అధికారం ముందు వాళ్ళ ఆశయం ఓడిపోయింది. రాజకీయానికి ఎర్రజెండా తల వంచింది. దేశంలో మావోయిస్ట్ అనేవాడు లేకుండా చేస్తామని ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం చివరకు ఆ రోజును తీసుకురానే వచ్చింది. ఆపరేషన్ కగార్ పేరుతో జరుగుతున్న వరుస ఎన్కౌంటర్ల నేపథ్యంలో మావోయిస్ట్ పార్టీ సంచలన నిర్ణయం తీసుకుంది. సాయుధ పోరాటాన్ని వదిలి శాశ్వతంగా జనజీవన స్రవంతిలో కలిసేందుకు సిద్ధమైంది. వచ్చే ఏడాది మార్చి కల్లా మావోయిజాన్ని నిర్మూలించాలని లక్ష్యంగా పెట్టుకుంది కేంద్ర ప్రభుత్వం. ఆపరేషన్ కగార్ పేరుతో వరుసగా మావోయిస్టులను ఏరివేస్తోంది. ఈ క్రమంలో మావోయిస్ట్ పార్టీ కీలక ప్రకటన చేసింది. జనవరి ఒకటిన సాయుధ విరమణ చేస్తామని చెప్పుకొచ్చింది. ఈ మేరకు ఎంఎంసీ జోన్ ప్రతినిధి అనంత్ పేరుతో లేఖ విడుదల చేసింది. ఈ లేఖ మావోయిస్ట్ ఉద్యమ చరిత్రలో ఓ మలుపుగా మారే అవకాశం ఉంది. ఒక్కొక్కరుగా కాకుండా మావోయిస్టులమంతా ఒకేసారి లొంగిపోయేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించింది మావోయిస్ట్ పార్టీ. అందుకు జనవరి ఒకటి వరకు కాల్పుల విరమణ పాటించాలని షరతు పెట్టింది. అలాగే తమ భద్రతకు పునరావాస ప్రక్రియ పారదర్శకంగా జరిగేందుకు ఆయా రాష్ట్రాలు తమకు స్పష్టమైన హామీ ఇవ్వాలని కోరింది. ఈ మేరకు Maoist party M M C special zonal committee ప్రతినిధి అనంత్ పేరిట ఓ లేఖ విడుదలైంది. ఎప్పుడు ఎక్కడ ఎలా లొంగిపోతారో క్లియర్గా లేఖలో రాసింది మావోయిస్ట్ కమిటీ. మూడు రాష్ట్రాల సీఎంలకు ఈ లేఖ రాస్తున్నాం. జనవరి ఒకటిన సాయుధ పోరాటాన్ని తాత్కాలికంగా విరమించుకొని ఆయుధాలు వదిలిపెట్టి జనజీవన స్రవంతిలో కలుస్తాం. అప్పటి వరకు మూడు రాష్ట్రాల ప్రభుత్వాలు సంయమనం పాటించి కూంబింగ్లను నిలిపివేయాలి. ఎక్కడా అరెస్టులు, ఎన్కౌంటర్లు వంటి వాటికి పాల్పడవద్దు. కూంబింగ్లు జరిగితే అందరినీ కలవటం కష్టం. మేమే పెద్ద సంఖ్యలో లొంగిపోతాం. సతీష్ దాదా, సోను దాదాలు సీఎంల సమక్షంలో లొంగిపోయినట్లు మేం కూడా ఆయుధాలతో సహా వచ్చి మాకు భరోసానిచ్చే ప్రభుత్వం వద్ద లొంగిపోతాం. మా లొంగుబాటుపై ఛత్తీస్గఢ్ సర్కార్ నుంచి స్పందన వచ్చింది. ఇంకా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ప్రభుత్వాల నుంచి స్పందన రాలేదు. వాళ్ళు కూడా స్పందించాలి. మా లొంగుబాటు ప్రక్రియ పూర్తయ్యే వరకు ఎలాంటి ఘటనలకు పాల్పడబోం. మా సహచరులందరికీ ఆడియో ద్వారా ఈ విషయం తెలియజెప్పాం. మావోయిస్టులు అందరూ లొంగిపోవడానికి బావో ఫెంగ్ ఫ్రీక్వెన్సీ నెంబర్ను four three five point seven one five జారీ చేస్తున్నాం. జనవరి ఒకటిలోపు ఉదయం పదకొండు గంటల నుంచి పదకొండు గంటల పదిహేను నిమిషాల మధ్య ఒకరితో ఒకరు కనెక్ట్ అయి చర్చించాలని లెటర్లో రాశారు అనంత్.
ఈ లేఖ విడుదలైన కొన్ని గంటల వ్యవధిలోనే జోనల్ కమిటీ ప్రతినిధి అనంత్ పదిహేను మంది అనుచరులతో లొంగిపోయాడు. మహారాష్ట్రలోని గోండియా జిల్లా సరిహద్దులో లొంగిపోయినట్లు వార్తలు వచ్చాయి. వాళ్ల బృందంతో కూడిన ఓ ఫోటో కూడా విడుదలైంది. ఛత్తీస్గఢ్కు చెందిన ఓ జర్నలిస్ట్ ద్వారా అనంత్ బృందం లొంగిపోయినట్లు సమాచారం. మరోవైపు ఛత్తీస్గఢ్లోని జగ్దల్పూర్లో మరో పది మంది మావోయిస్టులు బస్తర్ ఐజీ సమక్షంలో లొంగిపోయారు. వాళ్లలో Darbha division incharge Chaitu alias Shyam ఉన్నారు. రెండు వేల పదమూడులో సాల్వాజుడుం నేత మహేంద్ర కర్మను హత్య చేసిన ఘటనలో చైతు ప్రధాన నిందితుడు. ఈ వరుస పరిణామాలు చూస్తుంటే రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇండియాలో ఇక మావోయిస్ట్ అనేవాడు కనిపించే అవకాశమే లేనట్లు కనిపిస్తోంది.